హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది నిరుద్యోగులు కూడా అసలు Gpo notification వస్తుందా రాదా, ఎందుకు ఇంత మోసం చేస్తున్నారు అని చెప్పేసి కూడా నిరుద్యోగులు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే అసలు ఈ ప్రభుత్వానికి కొంచెం కూడా చలనం లేకుండా అసలు వీళ్ళు ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. అసలు మిత్రులారా, మనం చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ అసలు వాస్తవానికి నిజంగా అసలు ఈ ఉన్న Gpo పోస్టులలో కొన్ని పోస్టులు వీఆర్ఓలు వీఆర్ఓలతో ఎగ్జామ్ పెట్టినప్పుడే మనం అసలు ఒక కలిసికట్టి ఒక ఉద్యమం చేస్తే అట్లయినా సరే ఇప్పుడైనా సరే ఒక చిన్న notification లాంటిది వచ్చేది. కానీ సరే ఏదో ప్రభుత్వం ఏదో నిర్ణయం తీసుకుంటుంది సరే కదా, మిగిలిన పోస్టులు అయినా సరే నిరుద్యోగులతో భర్తీ చేస్తారని చెప్పి చూస్తుంటే ఇంతవరకు ఆలు లేకుండా సూలు లేకుండా దాని మీద అసలు ఎటువంటి ఏం లేకుండా ఎటు లేకుండా అయిపోతా ఉన్నది. ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే కొంతమంది ఆల్రెడీ రెవెన్యూ సంఘాలు ఉన్నటువంటి అధ్యక్షులు వాళ్ళు కూడా ఆల్రెడీ కొంతమంది వీఆర్ఓ వీఆర్ఎల్కి Gpo exam పెట్టడం జరిగింది. ఆ రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఏమంటారు, రెవెన్యూ సంఘాలు మిగిలిన పోస్టులు కూడా సుమారు ఒక ఏడు వేల పోస్టుల దాకా ఉన్నాయి కదా, ఆ పోస్టులను కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో వేరే అంటే వేరే శాఖలో ఉన్న వాళ్ళని జీపీయూలుగా తీసుకోండి, వాళ్ళని భర్తీ చేయండి అని చెప్పేసి కూడా వీళ్ళు కోరే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇట్లా మనం ఊకున్నా కొద్దీ ఊకున్నా కొద్దీ మన ఉద్యోగాలన్నీ వేరే వాళ్ళు కొట్టుకుపోతుంటారు, మన హక్కులను మనమే కాలు రాసుకున్నట్టు అవుతుంది. కాబట్టి నిరుద్యోగులారా ఇప్పుడైనా ఆలోచించండి. Gpo కనీసం సరే jobcalendar అనే వేస్తారని చెప్పేసి అనుకున్నాం, సరే ఎప్పటి నుంచో వేస్తాం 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 చెప్పుకుంటూ వచ్చారు. యాభై వేల ఉద్యోగాలు వేస్తామని ఒకసారి అన్నారు, లక్ష యాభై వేలు ఒకసారి అన్నారు, ఇక రెండు వేలు అయితే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి జై హింద్ అని చెప్పేసి కొడతారు. సరే jobcalendar మాట సరే, ఖచ్చితంగా jobcalendar కోసం పోరాడతాం, jobcalendar కావాలి. కానీ మీకు కనీసం Gpo ఖాళీగా ఉన్నటువంటి భర్తీ ఇప్పుడు ఆల్రెడీ ఖాళీగానే ఉన్నాయి పోస్టులు అనేవి, ఏడు వేల పోస్టులు ఖాళీలు ఉన్నాయి, భర్తీలు ఉన్నాయని చెప్పేసి మీకు కూడా తెలుసు. కనీసం గ్రామ పాలనా ఆఫీసర్ notification చేసిన నిరుద్యోగులందరూ ఏదో ఏదో ఒక ఉద్యోగం వస్తుందని చెప్పి చదువుకుంటూ ఉంటారు కదా. మీరు ఎందుకు ఇంత ముట్టి మీరు ఎందుకు ఇంత మొండి పట్టుకుపోతున్నారో అర్థం కాని పరిస్థితి ఉన్నది ఇక్కడ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, త్వరలోనే ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, అన్ని ఎలక్షన్స్ ఉన్నాయి. ఎమ్మెల్యే ఎన్నికలలో ఏ విధంగా అయితే మీకోసం ప్రచారం చేసి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి మిమ్మల్ని గెలిపించాలని ఏ విధంగా ఊరూరు మొత్తం తిరిగి ప్రచారం చేసినామో ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా మేము అదే విధంగా ప్రచారం చేస్తాం. ఖచ్చితంగా మీకు ఓటేయద్దు, మిమ్మల్ని ఓడించాలని చెప్పేసి. ఎందుకంటే నిరుద్యోగులను వాడుకొని నిరుద్యోగుల నమ్మకాన్ని విస్మరించి, అంటే ఏ విధంగా అయితే మీరు నిరుద్యోగులని నమ్ముకొని ఏ విధంగా అయితే మీరు నిరుద్యోగులని వాడుకొని వదిలేసినారో ఇప్పుడు అందరికీ కూడా తెలిసిపోయింది. ఎందుకంటే వచ్చిన సుమారు మీరు అధికారంలోకి వచ్చి కూడా సుమారు పద్దెనిమిది ఏళ్ళు అవుతా ఉంది. వచ్చిన పద్దెనిమిది నెలల్లో కూడా నిరుద్యోగుల నుంచి విద్యార్థుల నుంచి ఎంత వ్యతిరేకత వచ్చిందో మీకు కూడా తెలిసే ఉంటుంది. కావాలంటే అది మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా కూడా మీరు తెలుసుకొని చూడొచ్చు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే మీరు వస్తారా, లేదంటే మీ కమిటీ వస్తారా, మీ బృందం వస్తారా, ఎవరో వస్తారా, అశోక్ నగర్ చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారా, అశోక్ నగర్ సిగ్నల్ దగ్గరకు వస్తారా, దిల్సుఖ్ నగర్ దగ్గరకు వస్తారా, రండి. మేము ఒక రెండు వందల మంది మూడు వందల మంది సిద్ధంగా ఉన్నాం. లైవ్ డిబేట్ పెడదాం, లైవ్ చర్చ పెడదాం, అన్ని ఛానల్ పిలుచుకొని చూద్దాం. ఎవరికి మీరు మీరు చెప్పాలి. ఆల్రెడీ యాభై వేలు ఉద్యోగాలు ఇస్తున్నాం ఒకసారి అంటారు, లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇస్తున్నాం అని చెప్పేసి అన్నారు. మీ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నా మీరు తీసుకొని రండి, మా దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నా మేము తీసుకొని వస్తాం.
చూపిస్తాం. ఏం ఏం చేయాలో చెప్పేది, ఎవరిది రాంగో ఎవరు రైటో అందరికీ అర్థమవుతుంది కదా. మొత్తం తెలాలి, తెలంగాణ ప్రజానీకానికి కూడా మొత్తం తెలవాలి ఏం జరుగుతుందని చెప్పేసి కూడా. అసలు నిరుద్యోగులు ఇంత ఘనంగా వాడుకొని ఎందుకు మోసం చేశారని చెప్పేసి కూడా మొత్తం అందరికీ తెలవాలి. ఎందుకంటే ఇది మా కోపం కాదు సార్, ఇది మా కడుపు కోత, మా కడుపు బాధ, మా బాధ ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే పోయినా కానీ మిమ్మల్ని కలిసినా కానీ ఏమంటారు, ఆల్రెడీ notification వేసినాం, మళ్ళీ ఇప్పుడే notification notification మీరే వద్దంటారుగా, మొన్ననే వేసినాం అని చెప్పేసి కూడా కొంతమంది నా మిత్రుల్ని కొంతమంది నా మిత్రుల్ని మొన్న శనివారం రోజు గాంధీ భవన్కి పంపిస్తే ఏమంటారు అంటే అక్కడికి పోయి అడిగితే ఆల్రెడీ notification వేసినాం కదా ఇంతకుముందు, మళ్ళీ ఇప్పుడే notification కొత్త నోటిఫికేషన్లు అని చెప్పేసి అంటున్నారు. ఒకనొక సందర్భంలో సీఎం గారు మాట్లాడతారు, ఆల్రెడీ ఉద్యోగాలు వద్దని చెప్పేసి, అంటే ఉన్న ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, ఇక ఉద్యోగాలు వద్దని చెప్పేసి కూడా నిరుద్యోగులందరూ రోడ్లు ఎక్కువ ప్రయత్నం చేస్తారు. అంటే అంటే ఆల్రెడీ ఒకరికి ఒక్కొక్కరికి రెండు మూడు ఉద్యోగాలు ఉన్నాయి, వద్దని చెప్పేసి ఇక వద్దు notification వద్దు, మాకు ఎక్కువైపోయినాయి, ఉన్న జాబులు చాలు, ఒక్కొక్కరికి రెండు మూడు police జాబ్ వచ్చింది, group2 జాబ్ వచ్చింది, డిఎస్సి వచ్చింది, అన్నీ వచ్చినాయి, మాకే నాలుగైదు జాబులు ఉన్నాయి, ఇంకా చాలు ఉద్యోగాలు వద్దని చెప్పేసి మేము ఆపంటున్నాం అనమాట. కనీసం మీరు మీరు కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడితే ఒక రాష్ట్రానికి సీఎం అయి ఉండి. కాబట్టి దయచేసి నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి. తక్షణమే వెంటనే ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు, అది Gpo పోస్టులు అయినా సరే, police notification అయినా సరే, గ్రూప్స్ notification అయినా సరే, డిఎస్సి notification అయినా సరే, టీఎస్ఎస్పీ డీసీఎల్ are TSNP DCL అయినా సరే, మిగతా గురుకుల సంబంధించిన పోస్టులు అయినా సరే, ఏమున్నా సరే మీరు భర్తీ చేసింది కేవలం నాకు తెలిసి చిల్లర మళ్ళీ అన్నీ తీసుకుంటే పదకొండు వేల పోస్టులే ఉంటాయి అంతే. గత ప్రభుత్వంలో చేసిన ఉద్యోగాలనే మీరు భర్తీ చేసి మేమేదో సొంతంగా notification వేసి పరీక్ష పెట్టి వాల్యుయేషన్ చేసి అది విద్యార్థులకు నియామక పత్రాలు ఇచ్చి మేమేదో చేసినామని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకోండి, నిరుద్యోగులు కడుపు మండిపోతా ఉంది, రగిలిపోతా ఉన్నారు. నిరుద్యోగుల ఆవేదన గురి కాక ముందే, నిరుద్యోగుల నిరస నిరసన సెగ మీకు తగలక ముందే ఇంకా మేల్కోండి ఇంకా దయచేసి ఇప్పటికైనా. ఎందుకంటే ఒక్కసారి నిరుద్యోగ ఉద్యమం మొదలైన తర్వాత మాత్రం అది మళ్ళీ మీకే అనవసరంగా పక్కలో బల్లెం లేక తయారవుతుంది, మీకే అది వ్యతిరేకంగా తయారవుతుంది అని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా వీడియో ద్వారా. కాబట్టి తక్షణమే స్థానిక ఎలక్షన్స్ ముందైనా సరే ఉన్న ఖాళీ notification ఖాళీ అన్నీ Gpo notification కూడా ఇవ్వాలి, police notification కానీ మిగతా నోటిఫికేషన్లు ఏవి ఖాళీ ఉన్నా వేయాలి. మీరు ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం ఉంది, ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిందని చెప్పేసి కూడా కొన్ని పోస్టులకి మీరు చెప్పడం జరిగింది. మీరు ఒక్కొక్కరు ఒక మాట చెప్తుంటే మేము ఏం నమ్మాలి సార్, నాకు అర్థం కావట్లేదు. మీకల్లా మీరు క్లారిటీ లేనప్పుడు మేము నిరుద్యోగులకు ఏం చెప్పాలి? మేము మాత్రం ఒకసారి ఆల్రెడీ ఉద్యోగాలు ఇచ్చినామంటారు, ఒకసారి వేస్తున్నామంటారు, ఒకసారి అయిపోయినాయి అంటారు, ఒకసారి ఇంకా లేవు అంటారు. మీ ఇష్టం, మీ మంత్రులలో మీకే క్లారిటీ లేనప్పుడు మాకేం తెలుస్తుంది, మేము ఎవరికి చెప్పాలి? కాబట్టి ఇప్పటికైనా సరే దయచేసి ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టండి, లేకపోతే ఒక లైవ్ డిబేట్ ఒక లైవ్ డిబేట్ లాంటిది ఏదో ఒకటి పెట్టి ఒక నిరుద్యోగులకు అసలు మీరు క్లారిటీ చెప్పండి ఏందనేది. అసలు పోస్టులు వేస్తామా ఏరే ఏదో ఒకటి క్లారిటీ చెప్పు సావురి. మామూలుతో మామూలుతో ఆడుకోకరు. ఎందుకంటే మాకు ఎంత బాధ ఉందో ఎంత ఇబ్బంది ఉందో మాకు తెలుసు. ఇంటి దగ్గర ఎన్ని అవస్థలు పడుతున్నాం, ఎంత ఇబ్బందులు పడుతున్నాం, ఇంటి దగ్గర అమ్మనాన్నల ప్రెజరు, ఇటు చదువుకోలేక ప్రెజరు, ఇటు ఉన్న ఉద్యోగం మళ్ళీ notification వస్తుందని చెప్పి చదువుకోవాలని ప్రెజరు, ఇటు ప్రైవేట్ ఉద్యోగం చేయలేక, ఇటు గవర్నమెంట్ జాబ్ చదవలేక, ఇటు ఆర్థిక ఇబ్బందులు పడుకుంటూ ఫైనాన్షియల్గా ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు తెలుసు. మీరు ఆల్రెడీ గత ఎన్నికల్లో మేనిఫెస్టో నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, సరే అది పక్కకు పోనీ. ఆల్రెడీ పోనీ ఏదైనా కొత్త notification పడ్డప్పుడు అప్లికేషన్ పడ్డప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా తీసుకోవాలని చెప్పేసి అన్నారు, అది పక్క పోనీ. సరే ఇవన్నీ వదిలిపెట్టు, సరే మీరు అంటేనే దొంగ హామీలు అని చెప్పేసి అందరికీ అర్థమైంది. కానీ కనీసం ఆ jobcalendar అయినా సరే, ఉన్న ఉద్యోగాలైనా సరే, ఇప్పుడు ఖాళీగా ఉన్న ఉద్యోగ notification అయినా సరే భర్తీ చేసే నిరుద్యోగులందరూ చదువుకుంటారు కదా. ఎందుకంటే సుమారు చాలా మంది కూడా ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా కష్టపడతా ఉన్నారు, చదువుతా ఉన్నారు చదువుతా ఉన్నారు ఇంకా పిచ్చిలేస్తుంది ఒక్కొక్కరికి అసలు. కాబట్టి తక్షణమే అర్థం చేసుకోండి మీరు కూడా, ఎందుకంటే మీకు కూడా తెలుసు నిరుద్యోగులు అందరూ కలిసికట్టుగా మీకు తోడుగా ఉండరు కాబట్టి మీరు ఆ రోజు గెలిచిర్రు. అది ఆ మాట మీరు కూడా చెప్పారు ఒక బహిరంగ సభలో. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ ఉద్యమం మొదలైంది, ఆల్రెడీ మొదలవుతుంది కాదు మొదలైంది కూడా, మళ్ళీ మీకే వ్యతిరేకం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకో ఇంకో భాష ఏం జరుగుతుందంటే బయటకు వచ్చినా కానీ ఏవేవో కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనవసరంగా. శాంతియుతంగా చేద్దామన్నా, నిరసన ర్యాలీ చేద్దామన్నా, మనకు మనకున్న హక్కుల ప్రకారం మనం బయటకు వచ్చి ఏదో పోరాటం చేద్దామన్నా కానీ అనవసరంగా అక్రమ కేసులు అక్రమ అరెస్టులు చేసి బయటకు వచ్చి కనీసం పోరాడే వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో కేసులు పెడతాం, ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్పేసి బెదిరించి భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. police అన్నలు మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ అన్నలు మీ అక్కలు వాళ్ళు కూడా ఏదో గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతుంటారు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని నిరుద్యోగులు సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము కూడా ఎప్పుడైనా హింసా మార్గంలో ఎప్పుడు పోం, ఎప్పుడైనా అహింసా మార్గంలో చేస్తాం, ఏది చేసినా శాంతియుతంగా చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా Gpo notification మాత్రం బరాబర్ వేయాల్సిందే. ఖచ్చితంగా వేయకుంటే మాత్రం మళ్ళీ ఖచ్చితంగా ఒక ఉద్యమం మొదలైంది, ఆల్రెడీ మొదలవుతుంది కూడా. ఒక నిరుద్యోగ సెగ తగలక ముందే మీరు మేలుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. ఉన్న ఉద్యోగాలు వేయడానికి మీకేంది? కాబట్టి ఖచ్చితంగా గ్రామ పాలనా ఆఫీసర్ notification విడుదల చేయాలి. మొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసినా కానీ ఆయన నుంచి అయితే ఎటువంటి సందర్భం లేదు, ఎటువంటి ఆయన నుంచి ఎటువంటి సమాచారం లేదు, ఎటువంటి ఏమీ లేదు ఆయన దగ్గర నుంచి అయితే. మరి వీళ్ళు ఏమనుకుంటారో ఏం చేయాలనుకుంటారో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇంకోటి చెప్తున్నా, దయచేసి అందరూ నేను కింద కామెంట్లో లింక్ ఇస్తా, టీజీపీఎస్సీ టీఎస్పీపీ వారిసి అని చెప్పేసి టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఆ టెలిగ్రామ్ గ్రూప్ కూడా లాక్ ఓపెన్ చేసే ఉంటుంది, అందరూ దాంట్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మన నిరసన ఖచ్చితంగా తెలియజేద్దాం. గ్రూప్ లాక్ కూడా ఓపెన్ చేసే ఉంటుంది. మీ ఒపీనియన్ కూడా మీరు చెప్పండి, ఏ విధంగా మనం ముందుకు వెళ్దాం, ఏ విధంగా చేస్తే మన notification మనం సాధించుకోవచ్చు, ఏ విధంగా మనం ముందుకెళ్తే మన ఉద్యోగ notification మనం సాధించుకోవచ్చు అని చెప్పేసి కూడా మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఎందుకంటే మీరు లేనిదే నేను కూడా లేను. మీ మీరు కొంచెం బలంగా ఉండి మీరు కొంచెం <clears throat> ఎనర్జీగా ఉంటేనే మీరు చెప్పే విధంగా నేను కూడా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. కాబట్టి అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ అలాగే ఈ వీడియో కూడా అందరికీ షేర్ అయ్యే విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.